సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
టాలీవుడ్ అగ్ర హీరో హిందూపురం ఎమ్మెల్యే Nandamuri Balakrishna తెలంగాణ ముఖ్యమంత్రి Revanth రెడ్డిని కలిశారు. ఆదివారం జూబ్లీహిల్స్ లోని Revanth Reddy ఇంటికి వెళ్లి బాలకృష్ణ సీఎంను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చం అందించారు. అనంతరం కాసేపు సీఎంతో బాలకృష్ణ ముచ్చటించారు. ఇక బాలకృష్ణతో పాటు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ట్రస్ట్ సభ్యులు తదితరులు కూడా ఈ భేటీలో ఉన్నారు. మర్యాదపూర్వకంగానే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారని బాలకృష్ణ చెప్తున్నారు. ఇదిలా ఉంటే సీఎం Revanth Reddy బాధ్యతలు తీసుకున్న తర్వాత బాలకృష్ణ ఆయన్ను కలవడం ఇది రెండోసారి. అంతకుముందు గతేడాది డిసెంబర్లో తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని బాలకృష్ణ కలిశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. ఇద్దరి భేటీతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.